నమస్తే, welcome to E6TV. నేను మీ మధు. నిర్మాత కేదార్ది సహజ మరణం కాదా? ఆయన చనిపోయినప్పుడు ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు పక్కనే ఉన్నారా? కేదార్ కి బీఆర్ఎస్ మాజీలకు ఉన్న లింక్ ఏంటి? ఆ టైంలో దుబాయ్లో ఆయన పక్కనే ఉన్న ఆ మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు ఎవరు అనేది తెలియాలంటే వాచ్ the story. Tollywood నిర్మాత కేదార్ మృతి మరకలు గులాబీకి అంటుకుంటున్నట్టు కనిపిస్తుంది. మిస్టీరియస్ మరణాలు జరుగుతున్నాయని, అందులో డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్ మృతి కూడా ఒకటని స్వయంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించడంతో మేటర్ మొత్తం పొలిటికల్ టర్న్ తీసుకుంది. అయితే కేదార్ సహజంగానో లేకపోతే గుండెపోటుతోనో చనిపోలేదని, మృతిపై అనుమానాలు ఉన్నాయని అన్నారు సీఎం. అయితే కేదార్ టాలీవుడ్ లో బడా ప్రొడ్యూసర్. అంతేకాకుండా గత ప్రభుత్వంలో కీలక పెద్దలు, సినీ ప్రముఖుల డబ్బుని దుబాయ్లో రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టినట్టు చెప్పుకుంటున్నారు. అయితే డ్రగ్స్ కు బానిసైన కేదార్ గతంలో హైదరాబాద్ లో ఒక పబ్ లో పట్టుబడ్డారు. ఇక అప్పటి నుంచి దుబాయ్ కి మఖం మార్చి అక్కడే తెలంగాణకు చెందిన ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలతో సన్నిహితంగా ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు కాంగ్రెస్ నేతలు ఒకడుగు ముందుకేసి కేదార్ చనిపోయినప్పుడు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు అక్కడే ఉన్నట్టు చెబుతున్నారు. వికారాబాద్ జిల్లాకు చెందిన ఓ మాజీ యువ ఎమ్మెల్యే, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన మరో మాజీ ఎమ్మెల్యే ఆ టైంలో అక్కడ ఉన్నారని కాంగ్రెస్ ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఇందులో ఒక ఎమ్మెల్యేపై గతంలో డ్రగ్స్ తీసుకుంటున్నారన్న ఆరోపణలు వెలువెత్తాయి. కేదార్ చనిపోగానే హుటాహుటిన హైదరాబాద్ కు వచ్చిన ఒక మాజీ ఎమ్మెల్యే తనకేం పాపం తెలియదని వివరణ ఇచ్చుకునే ప్రయత్నము చేశారని, నిజామాబాద్ జిల్లాకు చెందిన మరో మాజీ కేదార్ మృతదేహాన్ని దుబాయ్ పోలీసులు తీసుకెళ్లే సమయంలో అక్కడే ఉన్నట్టు చెబుతున్నారు. అయితే కాంగ్రెస్ నేతలు తెలంగాణ పొలిటికల్స్ లో కూడా రాజకీయ రచ్చ రాజేసిన కేదార్ మృతి ఈ ఇద్దరు ఎమ్మెల్యే చుట్టూ మొదలైంది. అయితే మెల్లిగా వాళ్ళ పార్టీ నేతల చుట్టూ తిరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ బీఆర్ఎస్ అగ్రనేతలను ఈ ఉచ్చులోకి లాగే ప్రయత్నాన్ని గట్టిగా చేశారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే మేడిగడ్డ కూలిపోవడంపై కేసు వేసిన రాజలింగమూర్తి హత్య, కేసు వాదించిన సంజీవ్ రెడ్డి మరణం, డ్రగ్స్ కేసు నిందితుడైన కేదార్ అనుమానాస్పద మృతి విషయాల్లో బీఆర్ఎస్ నేతలే టార్గెట్ గా వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. సో తీగ లాగితే డొంక కదిలినట్టు కేదార్ది సహజ మరణం కాదని తేలినా, కుట్ర ఉందని దుబాయ్ పోలీసులు తేల్చినా ఆయన వెంట ఉన్న ఇద్దరు మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆ లింక్ లో పార్టీ నేతలు ఈ మిస్టీరియస్ డెత్ లో చిక్కుకునే ప్రమాదం ఉందన్న అంచనాలు కూడా బాగానే పెరుగుతున్నాయి. అయితే రేవంత్ కు పాలన చేతకాకనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని, విచారణ దర్యాప్తు కావాలంటే రేవంత్ జరిపించుకోవచ్చు కదా అంటూ కేటీఆర్, కవిత సవాల్ విసిరారు. ఈ ఎపిసోడ్ ఎంత దూరం వెళ్తుందో మరి వెయిట్ చేసి చూడాల్సిందే. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6TV.